Praise Lord everyone. ఈరోజు మనము how to update our self our self మనల్ని మనం ఎలా మార్చుకుంటూ ఉండాలి. మన అనుదిన జీవితంలో మనం మనల్ని మనల్ని మనం మార్చుకుంటూ ఇతరులకి యూస్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే అదే మన బైబిల్ చెప్పింది, ఒకరి భారాన్ని ఒకరం మోస్తున్నాం కాబట్టి. సో ఈరోజు మనల్ని మనం ఎలా అప్డేట్ చేసుకోవాలనే దాని గురించి మనం తెలుసుకుందాం. అయితే ఫస్ట్ చెక్ your self. నువ్వేంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేంటి, నీ ఆలోచన ఏంటిది, నువ్వు ఎలా ఉంటావు, ఏం చేస్తావు, ఫ్రీ టైంలో ఏం చేస్తావు, ఏం ఆలోచిస్తావు, అందరు ఉన్నప్పుడు ఎలా ఉంటావు, అందరితో ఉన్నప్పుడు ఎలా ఉంటావు. చెక్ your self అంటే ఆలోచించుకోవాలి మనల్ని మనం. నేను అందరితో ఉన్నప్పుడు బాగుంటున్నా, సింగిల్గా ఒంటరిగా ఒంటరిగా ఎలోన్గా ఉన్నప్పుడు ఒకలా ఉంటున్నా, అండ్ నేను డైలీ ఇది చేయగలుగుతున్నా, కొన్ని మంచి చేయగలుగుతున్నా, కొంచెం టైం వేస్ట్ చేస్తున్నా, అసలు ఏం చేయట్లేదు. కొన్నిసార్లు కొన్నిసార్లు వృధాగా టైం కంప్లీట్ వెళ్ళిపోతుంది, ఏం చేయాలనిపించట్లేదు. So you have to check yourself. Maybe ఒకవేళ నువ్వు బ్రోకెనే కావచ్చు, లేదా ఫెయిల్యూరే కావచ్చు, లేకపోతే ఒక ప్లేస్లోకి వచ్చి స్ట్రక్ అయిపోయినావేమో కావచ్చు, అంటే ఒక సక్సెస్ ప్లేస్లో ఉండి ఇంకా ముందుకెళ్ళలేకపోతున్నావు కావచ్చు. Whatever it, but you have to update yourself. దేవుడు మనకు ఆ ఒక కృప ఇచ్చిండు. ఇప్పుడున్న స్టేజ్ నుంచి, సిచ్యువేషన్ నుంచి వెళ్ళి మనం ముందుకెళ్ళవచ్చు. త్రూ how, ఎలా అంటే ఎలా అంటే through knowledge and efforts, actions ద్వారా. అదే దాంట్లో ఫస్ట్ స్టెప్పే మనల్ని మనం చూసుకోవడం అన్నట్టు, ఎలా ఉన్నాను అని చూసుకోవడం. అందుకే బైబిల్ వాక్యం సెలవిస్తుంది సామెతల గ్రంథంలో, వివేకి అయిన వాడు తన నడతను బాగుగా కనిపెట్టును. బాగుగా కనిపెట్టును, సింపుల్గా కాదు, బాగుగా కనిపెట్టును. అంటే ఇప్పుడు నువ్వు example twenty four hours a day. So నువ్వు మార్నింగ్ ఏ టైంకి లేస్తాను, రైట్ ఆన్ పేపర్, ఒక పేపర్ తీసుకో. ఫైవ్ ఓ క్లాక్కే ఓకే, ఏం చేస్తున్నావు, ప్రేయర్ చేస్తున్నావా లేదా, లేకపోతే ఇంకేమైనా చేస్తున్నావా. తర్వాత మళ్ళీ సిక్స్కి ఏం చేస్తున్నావు, వాకింగ్, ఎక్సర్సైజెస్ సంథింగ్. తర్వాత మళ్ళీ బైబుల్ రీడింగ్ ఏమైనా చేస్తున్నావా లేదా, లేదంటే నెక్స్ట్ నీ డే అనేది ఎట్లా స్టార్ట్ చేసినావు, ఆ రోజు మళ్ళీ ఎంతసేపు నువ్వు మొబైల్ పట్టుకున్నావు, ఈవెన్ ఫైవ్ మినిట్స్ అయినా సరే just write on paper. Five minutes నేను మొబైల్ పట్టుకున్నా, ఏం చూసినావు, YouTube or Instagrams, whatever it, just అలా ఒక నోట్ చేయి. నోట్ చేస్తే ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం ఏం చేస్తావు, తినడానికి ఎంత టైం స్పెండ్ చేస్తున్నావు, అండ్ ఎవరితోనైనా మాట్లాడడానికి ఎంత టైం స్పెండ్ చేస్తున్నావు, నీకు నువ్వు ఒంటరిగా ఏ ఆలోచన స్పెండ్ చేయడానికి ఎంత టైం ఎంత టైం స్పెండ్ చేస్తున్నావు, దేవునితో గడపడానికి ఎంత టైం స్పెండ్ చేస్తున్నావు లేదా, అండ్ ఏ టైంకి పండుకుంటున్నావు, అంత టోటల్ ఒక పేపర్ మీద ఒక వన్ వీక్ రాసుకో.
రాసుకున్న తర్వాత ఏదేదైతే ఏ ఏ ప్లేసెస్లో నీ లూప్ హోల్స్ తెలుస్తాయి, ఈ ప్లేస్లో నేను టైం వేస్ట్ చేస్తున్నాను నీకు తెలుస్తుంది. ఆ ప్లేసెస్లో ఉన్నదాన్ని ఆ ఒక్క ఆ ఒక్క టైంని నువ్వు మంచిగా యూజ్ చేసుకోవాలి. అందుకే ప్రసంగి గ్రంథంలో ఉంటుంది, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, వృధా చేయకండి అని ఉంటుంది. ఆ టైంని నీకు యూస్ఫుల్ అయ్యేలా చేసుకోవాలి. అంటే ఇప్పుడు సపోజ్ నీకు ఈ టైం అయిందంటే ఎగ్జాక్ట్గా ఫోనే పట్టుకోవాలనిపించింది అనుకో, ఆ ఒక్క నెగిటివ్ అంటే నెగిటివ్ సీడ్ ఆ ప్లేస్లో ఆ ఒక్క మైండ్ అనేది ఉంటుంది, ఈ టైంలో ఇది చేస్తా. సో ఆ ప్లేస్లో అది తీసేసి పాజిటివ్ పెట్టుకో. లైక్ ఈ టైంలో నేను రిఫ్రెష్మెంట్ అవ్వడానికి ఏదైనా బుక్ చదువుతా, లేకపోతే సాంగ్స్ వింటా, వర్షిప్ చేస్తా, లేదంటే బైబిల్ చదువుకుంటా, లేకపోతే మెడిటేట్ చేస్తా, బైబిల్ వర్డ్ మెడిటేట్ చేస్తా, లేకపోతే ఇంకేదైనా అలా ఒక గుడ్ థింగ్ నీకు యూస్ఫుల్ అవ్వాలి, అది ఫ్యూచర్లో నీకు పనికి వచ్చేటట్టు ఉండాలి. లేదంటే ఆ టైంలో ఎవరికైనా సువార్త ప్రకటిస్తా, అలా ఏదైనా ఒకటి గుడ్ సీడ్. అట్లా నెగిటివ్ ప్లేసెస్ ఉన్న ప్రతి ప్లేస్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుడ్ సీడ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే దేవుడు ఫుల్ అండ్ కంప్లీట్ అంటే పూర్తిగా మంచి. మన స్పిరిట్ కూడా అలానే ఉంటుంది. మన స్పిరిట్ లాగా మనం ఉండాలి. స్పిరిట్లో ఏ లోపం లేదు. సో మనం కూడా అలానే బిహేవ్ చేయాలి. మన చుట్టూ ఆల్వేస్ గుడ్ గుడ్ గుడ్, మంచి మంచి మంచి. ఈవెన్ నెగిటివ్ అనే వర్డ్ కూడా మనకి రావద్దు. అది అక్కడ నెగిటివ్ అని మనకు అనిపిస్తున్నా నెగిటివ్ అనకూడదు. సో ఓకే, it's okay, వదిలేసేయాలి. సమ్ మేబీ రిజెక్ట్, చాలామంది వల్ల డిప్రెషన్కి వెళ్ళిపోవడము, ఫెయిల్యూర్ వల్ల డిప్రెషన్కి వెళ్ళిపోవడము, అంటే వాళ్ళ ఆ ప్లేసెస్ నుంచి స్ట్రక్ అయ్యి ముందుకు వెళ్ళలేరు. సో ఆ ప్లేస్లో ఏం చేయాలంటే you have apply force. ఒక ఫోర్స్ అనేది మీకు తప్పకుండా కావాలి. ఆ ఫోర్స్ అనేది పక్కా బైబిల్ నుండి మూవ్ కావాలి. ఒక బైబిల్ వర్డ్ తీసుకో, స్ట్రాంగ్గా తీసుకో. నీకు ఆ ఫోర్స్ నీకు కుదరట్లేదా, go to church, go to worship. అయినా ఎక్కడైనా వర్షిప్ అయితే వెళ్ళు కూర్చో. ప్రేయర్ మీటింగ్ ఉందా కూర్చో. లేకపోతే ఎక్కడైనా ఏదైనా మీటింగ్ అవుతుందా వెళ్ళి కూర్చో. అంటే నీ ఇది నీకు యూస్ఫుల్ అయ్యేదే, చెత్త చెత్త మీటింగ్స్ కాదు. అంటే సో అట్లా నీకు నువ్వుగా అప్డేట్ అంటే నీకు నువ్వు ఫోర్స్ ఇచ్చినప్పుడు నువ్వు ఒక స్టెప్ వేస్తే దేవుడు నీకోసం పది స్టెప్స్ వేస్తాడు. అందుకే ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఆల్వేస్, నువ్వు ఎప్పుడు కానీ ఒక స్టెప్ వేస్తూ ఉండాలి. నీ mind set mind set always positive thought, పాజిటివ్గా ఉండాలి. ఆల్వేస్ నీకు ఒక ఆపర్చునిటీ వస్తూనే ఉంటుంది అన్న థాట్తో అదే మైండ్ సెట్తో ఉండాలి. ఇప్పుడు నా లైఫ్లో ఇది వెళ్ళిపోయింది, ఇప్పుడు నా లైఫ్లో ఇది ఉంది అని అంటే whatever it, praise to Lord. ఎందుకంటే దేవుణ్ణి స్తుతించు. ఏది ఉన్నా లేకున్నా దేవుడు నీతో ఉంటాడు. ప్రతిదీ నీ మంచి కోసమే చేస్తాడు. కాబట్టి ఉన్నదని చెప్పి ఎక్కువ ఆనంద ఎక్కువ సంతోషపడాల్సిన పని లేదు, పోయిందని చెప్పేసి బాధపడాల్సిన పని లేదు. What ever it, కన్సిస్టెంట్గా దేవునితో ఉండాలి, స్తుతిస్తూ ఉండాలి. సో మనం అప్డేట్ అనేది ఎలా అవుతామంటే మనల్ని మనం చెక్ చేసుకొని మన డైలీ ఎలా ఉంది, మన వీక్లీ ఎలా ఉంది, మన మంత్లీ ఎలా ఉంది, మనం ఏం ప్లాన్ చేస్తున్నాం. ఈ వన్ వీక్లో సపోజ్ ఎగ్జాంపుల్ నువ్వు బైబిల్ కంప్లీట్ చేయాలని అనుకో, టైం పెట్టుకో, డైలీ వన్ అవర్ ఎగ్జాక్ట్ టైంకి I want to study, ఈ టైం ఎవరికి ఇవ్వ అంతే. సో పెట్టుకో. అట్లా డైలీ టేక్ కొన్ని హ్యాబ్ ఒక అలవాట్లు చేసుకోవాలి.
అలవాట్లు అనేటివి నిన్ను సెట్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు మోటివేషన్ అనేది ఆ మూమెంట్లో ఒక రేంజ్కి వెళ్తాం, ఆ మోటివేషన్ ఫీల్ పోయిన తర్వాత మళ్ళీ డౌన్ అయిపోతాం. సో కన్సిస్టెంటీ కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఒకటి అలవాటు సంథింగ్, ఒకటి నేను పాజిటివ్ సీడ్, లైక్ నేను డైలీ బైబిల్ చదువుతా, లేదా డైలీ వర్షిప్ చేస్తా ఈ టైంకి, లేకపోతే డైలీ నేను ఈ టైంకి ఒక బుక్ చదువుతా, లేకపోతే నేను డైలీ ఈ టైంకి చారిటీ, I mean ఎవరితోనన్నా మాట్లాడడం, మంచి వర్డ్స్ డిస్కస్ చేయడం, ఏదో ఒకటి అట్లా పెట్టుకొని ఈ టైంకి నేను అదే, ఆ టైం అయిపోయిందంటే క్లోజ్, ఇంకేం లేదు, మళ్ళీ నెక్స్ట్ ప్రోగ్రామ్. ఒక డే నీకు ఖచ్చితంగా ప్లాన్ ఉండాలి. అలా లేదు అంటే నువ్వు టైం వేస్ట్ చేస్తున్నట్టు, ఆ టైం నీకు ఎటు పనికి రాకుండా పోతుంది, అది అర్థం. కాబట్టి కాబట్టి just go your day and think about yourself, analyse about about yourself and observe observe చేయాలి. నేను ఏం చేస్తున్నా, ఒక థాట్ వచ్చింది, సపోజ్ ఎగ్జాంపుల్ నాకు ఒక థాట్ వచ్చింది, నేను బయటికి వెళ్ళి తిరగాలి అని ఒకటి వచ్చింది. సో అది నీకు మైండ్లోకి వచ్చిన తర్వాత నువ్వు ఆలోచించవచ్చు, అరే ఇది నేను తీసుకోవచ్చా తీసుకోకూడదా, you have a option. So తీసుకుంటే దాని మీద నుంచే లైఫ్ ఉంటుంది, పోయి తిరగడం ఉంటుంది. అవసరం లేదు కూర్చొని చదువుకుంటా అంటే yes that is yourself, అంటే నీ అప్ టు you. కాబట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ప్రతిదీ మన మైండ్లో ఉంటుంది. మన మైండ్ సెట్ చేంజ్ కావాలి, మన లైఫ్ చేంజ్ కావాలంటే మన మాట చేంజ్ కావాలి, మాట చేంజ్ కావాలంటే మన మైండ్ సెట్ చేంజ్ కావాలి. అంటే ఎగ్జాంపుల్ చూస్తే ఆ ధర్మశాస్త్ర గ్రంథంలో ఒక స్త్రీతోని వ్యభిచరిస్తే వ్యభిచారం అంటారు. కానీ కొత్త నిబంధన గ్రంథంలో జస్ట్ చూసి ఊహించుకుంటేనే వ్యభిచారం అని అన్నాడు దేవుడు. అంటే ఇప్పుడు ఈ రెండిట్లో ఏది కఠినంగా ఉంది? ఆల్మోస్ట్ అందరు కొత్త నిబంధన అని అంటారు. అది ఇంత కఠినంగా చూసి అట్లా ఇట్లా అను ఊహించుకుంటేనే అంత తప్ప, ఇంత దారుణం, ఎంత డేంజరస్గా ఉంది, కఠినంగా ఉంది అనిపిస్తుంది. కానీ అక్కడున్న సింపుల్ ఫార్ములా, సింపుల్ సొల్యూషన్ యేసుక్రీస్తు వారు మనకి ఇచ్చింది ఏంటిది అని అంటే, నీకు ఒక థాట్ వస్తుంది, ఆ థాట్ వచ్చిన తర్వాత నువ్వు ఊహించుకోవాలా లేదా అనేది నీ చేతిలో ఉంటుంది. నీకు ఒక థాట్ వస్తుంది, ఆ థాట్ని రిసీవ్ చేసుకోవాలా లేదా అనేది నీ చేతిలో ఉంటుంది. అక్కడనే దేవుడు డిసైడ్ చేస్తాడు. అంతే, జడ్జిమెంట్ ఎక్కడ అయిపోతుంది? ఇక్కడే అయిపోతుంది. కాబట్టి చేంజ్ your mind set. నీ ఇప్పుడు నీ మైండ్ సెట్లో ఏం నీ మైండ్లో ఏం లేదు, నెగిటివ్ లేదు, పాజిటివ్ లేదు, న్యూట్రల్గా ఉన్నావు అనుకో. టేక్ ఏ వర్డ్, బైబిల్లో ఉన్న ప్రతిదీ ఆమె ఆమె అనబడ్డది. కాబట్టి ఒక వాక్యం తీసుకో, వాగ్దానం తీసుకో, remember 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 always twenty four hours remember, ప్రభువా ఇది, ప్రభువా యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, లైక్ this. నువ్వు అనుకుంటూ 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 ఉన్నావు, అది నీ లోపల ట్రాన్స్ఫర్మేషన్ అయిపోయి నీ నీ లోపల ట్రాన్స్ఫార్మ్ అయి ట్రాన్స్ఫర్మేషన్ అయిపోయి నిన్ను ఒక స్పెషల్ పర్సన్గా ఇతరులకు కూడా కనబడేలా చేస్తాడు. అంత పాజిటివ్ వైబ్స్ అనేది నీకు వస్తుంది, అంత ఒక వాక్యం అనేది అంత వర్క్ చేస్తుంది మన లోపల. అంటే మన వాగ్దానాలను తీసుకుని అయినా సరే మనం అట్లా మనల్ని మనం చేంజ్ చేసుకోవచ్చు. ఎక్సెప్ట్ చేంజ్ చేసుకోవచ్చు కాదు, వాగ్దానాలను వాక్యం తీసుకుని చేంజ్ చేసుకోవాలి. అదర్వైజ్ మనకి ఇంకో ఆప్షన్ ఉంటే వేరే కొన్ని గుడ్ హ్యాబిట్స్ ఉంటే తీసుకొని చేంజ్ our habits. మన హ్యాబిట్స్ వలన, మన డైలీ రొటీన్స్ వలన, కన్సిస్టెంట్గా చేయడం వలన మనల్ని మనం అప్డేట్ చేసుకుంటాం. పాత వాటి నుంచి తీసుకొని కొత్త యాడ్ చేసుకోవాలి. పాత వాటిని ఫాలో అయితే పాత రిజల్ట్స్ ఉంటాయి, కొత్త వాటిని తీసుకున్నప్పుడు న్యూ రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి take good decisions and good మంచి వర్డ్స్ తీసుకోండి. మా ఆల్వేస్ పాజిటివ్ పాజిటివ్ మాట్లాడండి, మేలుకరమైన మాటలే మాట్లాడండి అన్నాడు దేవుడు. కాబట్టి ఆల్వేస్ యూజ్ కృప కలిగిన మాటలే, గ్రేస్ వర్డ్స్ మాట్లాడండి. Then మనల్ని మనం ఈ రోజు నీకు ఏ ప్లాన్ లేకపోతే నువ్వు అప్డేట్ అవ్వలేవు. కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేవగానే you have to plan yourself. ఆ డే అంతా ఏం చేయాలి, ఏం చేస్తా, ప్లాన్ వేసుకో. Where there is no vision people perish. దర్శనం లేని చోట ప్రజలు నాశనం అయిపోతారు అంటాడు. కాబట్టి డైలీ నీ యొక్క దర్శనం ఉండాలి. వీక్లీ సంబంధించింది, నెలకి సంబంధించింది, సంవత్సరానికి సంబంధించింది, yearly plan, daily plan, weekly plan ఉండాలి ఖచ్చితంగా. నీ యొక్క హెల్త్కి ఉండాలి, నీ యొక్క ఫినాన్షియల్స్కి ఉండాలి, నీ కెరియర్కి ఉండాలి, నీ ఫ్యామిలీకి ఉండాలి. అన్నిట్లో చేసుకో, ప్లాన్ చేసుకో. ఇది ఫ్యామిలీలో ఇలా ఉండాలని, తర్వాత కెరియర్ పరంగా నేను ఇది చేయాలి, ఇది చేయాలి, ఇలా ఉండాలి, ఇలా ఇలా ఉండాలి అని చేసుకో. ఇయర్లీ నేను ఈ గోల్ సక్సెస్ చేయాలి, అక్కడికి ఇయర్లీ ఇది నేను రీచ్ కావాలి, అట్లా పెట్టుకొని మనల్ని మనం అప్డేట్ చేసుకోవాలి. సో ఇదంతా జరగాలి అని అంటే దేవుడు చెప్పింది ఒకటే వర్డ్, సింపుల్ వర్డ్. వివేకి తన నడతను బగుగా కనిపెట్టుకొనును. పడిపోకుండా ఉండాలంటే కనిపెట్టుకొని నెగిటివ్ తీసేసి పాజిటివ్ పెట్టుకోవాలి, అంతే, సింపుల్. కానీ ఇది విన్నంత సింపుల్గా కాదు, యాక్షన్లో పెట్టుకొని ఫస్ట్ హార్డ్ అవుతుంది, తర్వాత రాను వెళ్తుంటే వెళ్తుంటే it's very easy and నీకు ఇంకా హ్యాపీనెస్ వస్తుంటుంది అందులో. కాబట్టి దేవుడు ఇచ్చిన మాటను తీసుకొని మూవ్ అవ్వడం మనకు చాలా మంచిది. కాబట్టి వివేకి, బీ లైక్ ప్రుడెంట్, ఒక విజ్డమ్ కలిగిన వ్యక్తిలాగా ఉండాలి అన్నట్టు. సో వివేకి తన నడతను బహుగా కనిపెట్టుకొనును. నీవు వివేకివా అయితే నీ నడతను బహుగా కనిపెట్టుకో. Praise the Lord. All glory to Jesus. God.